నమస్తే, Bakthi channel కి స్వాగతం. తిరుప్పావై ఆరవ రోజు పాసురం. తిరుప్పావై ఆరవ పాసురం ఆండాళ్ గోదాదేవి ధనుర్మాసంలో శ్రీకృష్ణుని ఉన్నతి కోసం పాడిన 30 పాసురాలలో ఒకటి. ఇది ప్రభాతకాలంలో పక్షుల కేకలు, కోయిల గానం, గరుడ శంఖం వంటి ధ్వనుల ద్వారా గోపికలు తమ సఖులను నిద్రలేపుతూ వ్రతానికి సిద్ధం చేసుకునే దృశ్యాన్ని వర్ణిస్తుంది. புள்ளும் சிலும்பினகான் புள்ளரையன் கோயிலில் வெள்ளைவிழி சங்கின் பேரரவம் கேட்டிலையோ? பிள்ளாய் எழுந்திராய் பேய் முலை நஞ்சுண்டு கள்ளச்சகடங்கலக்களியா அக்காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்துக்கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்லவெழுந்து பெரிய பேரரవం உள்ளம் புகுந்த குளிர்ந்தேலோரெంబావాయి. ఓ చిన్నదాన, పక్షులు కిలకిలలు, గరుడ వాహనముగా ఉన్న సర్వేశ్వరుడు కోవెలలో తెల్లని శంఖాలు ఊదుతున్నారు. ఆ ధ్వని వినిపించలేదా? పూతల పాలు త్రాగి ఆమెను కాలితో తన్ని సంహరించిన వాడు, సముద్రంలో యోగ నిద్రలో ఉన్నవాడు, జగత్తులన్నిటికీ కారణమైన సర్వేశ్వరుని మనసులో ధ్యానిస్తూ యోగులు మునులు నిద్రలేచి హరి హరి అంటూ మెల్లగా ప్రార్థిస్తున్నారు. ఆ గొప్ప ధ్వని మా మనసులోకి ప్రవేశించి మమ్మల్ని నిద్ర లేపింది. కావున నీవు కూడా నిద్రలేచి రావమ్మ అని గోదాదేవి తన చెలులను నిద్ర లేపుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bakthi channel ని సబ్స్క్రైబ్ చేయండి.